ఇప్పుడు మనకి కాన్సెప్ట్ భారత్ దర్శన్ టూరిస్ట్ ట్రైన్ అనే కాన్సెప్ట్ మనకి మోడీ గారు under Bharat Gaurav tourist train concept కింద మనకి 2022లో అనౌన్స్ చేశారండి. ఇప్పటికే గత లాస్ట్ 2 ఇయర్స్గా టూర్ టైమ్ అనే సంస్థ ఇండియాలో మొట్టమొదటి service provider to Indian Railways. Tour Time అనే సంస్థ 20,000కు పైగా టూరిస్టులను వివిధ డెస్టినేషన్లకు తీసుకెళ్తూనే వస్తుంది. ఇది మనం మాలయ పక్షాల్లో జరిపేటువంటి ఈ యాత్ర ఇది మూడోసారి అండి. గత లాస్ట్ 2 సంవత్సరాలుగా కూడా మనం ఆపరేట్ చేశాము. ఇది మూడోసారి అండి. విజయవంతంగా మూడోసారి కూడా ఆపరేట్ చేస్తున్నాము. మనకి మెయిన్గా ఈ మాలయ పక్షాలు అంటే మనం పితృతర్పణాలు చేస్తాము. మాలయ పక్షాలు ఇయర్లీ వన్స్ మాత్రమే వస్తాయి. అదేవిధంగా ఈ ఇయర్లో సెప్టెంబర్ 3వ తారీఖు నుండి మనకి 24వ తారీఖు వరకు మాలయ పక్షాలు ఉన్నాయండి. ఈ మాలయ పక్షాల్లో మనం పితృతర్పణాలు చేస్తాము. మనకి మాలయ అమావాస్య రోజున మన పెద్దలకు ఏదైతే పితృకార్యాలు చేస్తామో అది చేయాలనే ఉద్దేశంతోనే, అంటే సప్త మోక్షాలలో, అంటే 7 మోక్షాన్ని కలిగించే ప్రదేశాలలో పిండ ప్రదానాలు చేయించాలి మన పూర్వీకులకు అనే ఉద్దేశంతో ఇండియన్ రైల్వే వారు ఈ కాన్సెప్ట్ను ప్రవేశపెట్టారండి. సో ఈ 7 క్షేత్రాల్లో కూడా మనం పిండ ప్రదానాలు అంటే అక్కడ దేవీ దేవతల దర్శనాలతో పాటు పిండ ప్రదానాలు చేయిస్తూ ఈ యాత్రను విజయవంతంగా గత 2 సంవత్సరాలు కొనసాగిస్తున్నామండి. మనం ఈ యాత్ర ఎప్పుడైతే అనౌన్స్మెంట్ చేస్తున్నామో మనకి చెన్నై నుండి ఈ ట్రైన్ బయలుదేరుతుందండి. చెన్నై, నెల్లూరు, గూడూరు, ఒంగోలు, గుంటూరు, సికింద్రాబాద్, కాజీపేట ఇక్కడే మనకి ఫుల్ అయిపోతుందండి. లాస్ట్ 2 ఇయర్స్గా మనకు వచ్చిన రిక్వైర్మెంట్స్ ఏంటంటే ఈ ట్రైన్ ఉన్నట్టే తెలియట్లేదండి. అంటే ఈ పీపుల్కి, అంటే ఖమ్మము, కాకినాడ పీపుల్స్కి అసలు ఈ ట్రైన్ ఉంది, ఇలాంటిది ఒక ట్రైన్ సర్వీస్ ఉందనేది తెలియట్లేదని మాకు రైల్వే నుంచి వచ్చిందండి రిపోర్టు. కనుక మేము ఈరోజు ఇక్కడికి వచ్చి మీ ద్వారా మన ప్రజలకు తెలియజేయాలి, ఈ రైల్వే ఇచ్చేటువంటి ఏదైతే సబ్సిడీ ఉందో 33% దీన్ని అందరికీ కూడా చేరవేయాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ అరేంజ్ చేసి చేయడం జరుగుతుందండి. దీంట్లో మెయిన్గా మనకి ఈ ట్రైన్ వచ్చేసి 9వ తారీఖున అండి, సెప్టెంబర్ 9న చెన్నైలో స్టార్ట్ అవుతుందండి. చెన్నైలో స్టార్ట్ అయ్యి బోర్డింగ్ పాయింట్స్ వచ్చేసి మనకి గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, సికింద్రాబాద్ అప్ టు కాజీపేట వరకు మన తెలుగు రాష్ట్రాల ప్రయాణికులకు ఎక్కించుకుంటుందండి. మెయిన్లీ ఈ ట్రైన్ మనకి మదురై నుండి స్టార్ట్ అయినప్పటికీ తెలుగు రాష్ట్రాల ప్రజల కోసం మనం చెన్నై నుండి మాత్రమే బోర్డింగ్ అలో చేస్తాము. ఓన్లీ మెయిన్గా మన కాన్సెప్ట్ వచ్చేసి తెలుగు రాష్ట్ర ప్రజలకు మాత్రమే తీసుకెళ్లాలని దీంట్లో, అంటే చెన్నై వాళ్ళు కొంతమంది ఉండొచ్చు ఉంటారు. సో మెయిన్గా తెలుగు రాష్ట్రాల ప్రజలను తీసుకెళ్లాలండి. దీంట్లో మనకు వచ్చేసి ఉజ్జయిని, ఓంకారేశ్వర్, ద్వారకా, సిద్ధపూర్, అయోధ్య, మథుర, ద్వారకా పక్కన నాగేశ్వరము, బెట్ ద్వారకా, అదేవిధంగా వారణాసి, గయా. మాలయ పక్షంలో లాస్ట్ దినమైనటువంటి మాలయ అమావాస్య రోజున మనం గయాలో పితృతర్పణాలకి అన్ని ఏర్పాట్లతో పాటుగా ఆ రోజు పితృతర్పణాలు చేసుకొని అక్కడ మన యాత్ర సంపూర్ణమై మళ్ళీ తిరిగి మన డెస్టినేషన్కి రీచ్ అవుతామండి. ఈ యాత్రలో ఏంటంటే మెయిన్గా మనకి ఇప్పుడు మామూలుగా సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సీనియర్ సిటిజన్ ఫ్రెండ్లీ లాగా ఉంటుందండి. ఎందుకంటే మనం 14 డేస్ యాత్ర, ఇది వచ్చేసి మనకి సెప్టెంబర్ 9th నుంచి 24th 23rdకి మనం రిటర్న్ వస్తాము. అంటే ఆల్మోస్ట్ 14 డేస్ యాత్ర అండి. ఈ యాత్రలో మనం 14 డేస్ లగేజ్ అంతా కూడా క్యారీ చేయాల్సిన అవసరం ఉండదండి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి పలానా డెస్టినేషన్, ఫర్ సపోజ్ కాశీ వెళ్ళాము, అక్కడ 2 నైట్స్ స్టే చేస్తున్నాం అనుకోండి, ఆ 2 డేస్కి సంబంధించిన లగేజ్ మాత్రం, అంటే 2 డేస్కి సంబంధించిన డ్రెస్ మాత్రం తీసుకుని వెళ్తే సరిపోతుంది. మిగతా లగేజ్ అంతా కూడా మీరు ట్రైన్లో ఉంచొచ్చండి. మళ్ళీ వేరే డెస్టినేషన్కి వెళ్ళినప్పుడు ఆ లగేజ్ మళ్ళీ ట్రైన్లో పెట్టేసి మనకు కావాల్సిన లగేజ్ మాత్రం తీసుకుని వెళ్ళొచ్చండి. సో ఇదొక ఫెసిలిటీ. దీంట్లో వచ్చేసి మన టూరిస్టులకు మాత్రమే అలా ఉంటుందండి, వేరే ఏ రైల్వే వాళ్ళకి కూడా అలా ఉండదండి. ఓన్లీ ఎస్పెషల్లీ ఈ ప్యాకేజ్ బుక్ చేసుకున్న వాళ్ళు మాత్రమే ఉంటారు. ఈ 15 డేస్ అంతా కూడా వీళ్ళు మనతో పాటు ప్రయాణం చేస్తారు కనుక సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటుంది. అదేవిధంగా మనకి ప్రతి కోచ్లో ఒక టూర్ ఎస్కార్ట్ ఉంటారండి. అదేవిధంగా సప్లై కొరకు మనం మామూలుగా ట్రైన్లో చూసినట్టయితే మనకి ఫుడ్ అనేది ప్యాక్డ్గా ఇస్తారండి. మనం ఇక్కడ ప్యాక్డ్గా ఏమేమి ఇవ్వండి, మనం సీట్లో అన్లిమిటెడ్గా మనం ప్లేట్ పట్టుకొని కస్టమర్ కూర్చుంటే సీట్ దగ్గరికే ఫుడ్ అనేది వచ్చి సర్వ్ చేయడం జరుగుతుందండి. అది కూడా మీ కళ్ళ ముందే ప్రిపేర్ అవుతుందండి. మనం ఎక్కడనో రైల్వే స్టేషన్లో కొని తీసుకోమండి. మనకి జర్మన్ ఫ్లేమ్లెస్ ఎక్విప్మెంట్ ఉందండి. ట్రైన్లో 2 ప్యాంట్రీ కార్స్ ఉంటాయి, ఫ్లేమ్లెస్ అంతా కూడా. ఎట్ ఏ టైం మనం 600 పీపుల్కి మీ కళ్ళ ముందే కుక్ చేసి అదే ఫుడ్ మీకు ఇస్తారండి. మీరు త్రూ అవుట్ జర్నీ కూడా ఇదే ఫుడ్ తీసుకుంటారు. అదేవిధంగా మీరు డెస్టినేషన్కి వెళ్తారు. ఇప్పుడు ఫర్ సపోజ్ కాశీ వెళ్ళారనుకోండి, అక్కడ దిగి హోటల్లో స్టే చేస్తారు కదా, అప్పుడు కూడా మనకు ఫుడ్ వస్తుందండి. సౌత్ ఇండియన్ ఫుడ్, మన బ్రాహ్మణ భోజనం వస్తుంది. దీంట్లో మెయిన్గా బ్రాహ్మణ భోజనం ఇస్తారు, అల్లం వెల్లుల్లి లేకుండా కూడా. అంటే పితృతర్పణాలు చేయాలంటే అది మెయిన్ అండి. అల్లం వెల్లుల్లి తినకూడదు 1 వీక్ కూడా. సో అల్లం వెల్లుల్లి లేకుండా మీకు బ్రాహ్మణ భోజనం బ్రాహ్మణుల కుక్ చేయించి పెడతారండి ఈ 14 రోజులు కూడా. ఎక్కడైనా వెళ్ళినప్పుడు అక్కడ మనం ఒక సెంటర్ కిచెన్ ఏర్పాటు చేస్తుంది. 600 మందికి ఎట్ ఏ టైం ఒక్కటే దగ్గర కుక్ చేసి అక్కడ నుంచి మన ఫుడ్ అన్ని హోటల్స్కి డిస్ట్రిబ్యూట్ అవుతుంది. సో ఫుడ్ వల్ల ఏ ప్రాబ్లం ఉండదండి, ఎందుకంటే మనం సెంట్రల్ కిచెన్ వేస్తాము. త్రూ అవుట్ జర్నీ మన ఫుడ్డే ఉంటుందండి. ఈ 14 రోజులు కూడా మీకు మార్నింగ్ లేవగానే టీ టిఫిన్స్ ఇస్తారండి. మళ్ళీ మధ్యాహ్నం బ్రేక్ఫాస్ట్ ఉంటుంది. దాని తర్వాత 11 o'clock అలా సూప్ సర్వ్ చేస్తారండి. తర్వాత లంచ్ ఉంటుంది. తర్వాత వచ్చేసి మళ్ళీ 4 o'clockకి ఈవినింగ్ టీ అండ్ స్నాక్స్ ఉంటాయండి. నైట్ వచ్చేసి మనకి డిన్నర్ ఉంటుంది. మళ్ళీ నైట్ బాదం పాలు కూడా ఉంటుందండి పడుకునే ముందు. సో ఇవన్నీ కూడా ఉంటాయండి ఫెసిలిటీస్. ఇదంతా కలుపుకొని ఈ ఛార్జెస్ అన్నీ కలుపుకొని రైల్వే వారు దీని నుంచి 33% లెస్ చేస్తున్నారు. అంటే 33% ఎంత అవుతుందో దానికి 33% ఇండియన్ రైల్వే గవర్నమెంట్ నుంచి మీకు సబ్సిడీ వస్తుందండి. ఆ సబ్సిడీ పోను ఫస్ట్ ఏసీ వచ్చేసి 64,600 అండి. సెకండ్ ఏసీ వచ్చేసి 54,100 అండ్ థర్డ్ ఏసీ వచ్చేసి 45,750 అండ్ స్లీపర్ క్లాస్ వచ్చేసి 30,250 అండి. ఈ స్లీపర్ క్లాస్లో మాత్రం మీకు డార్మెటరీ వస్తుందండి. అంటే through out journey same food ఉంటుంది, సేమ్ జర్నీ చేస్తాము అన్నీ కూడా. అక్కడ వచ్చేసి ఓన్లీ స్లీపర్ వాళ్ళకి డార్మెటరీ అకామిడేషన్ ఉంటుంది. అంటే కామన్గా బెడ్స్ ఉంటాయి, కార్డ్స్ ప్లస్ బెడ్ అలా ఉంటుందండి. ప్లస్ 3 టైర్ ఏసీ వాళ్ళకి మాత్రం ఏసీ హోటల్స్ ఉంటాయి. 2 టైర్ ఏసీలో ఉన్నటువంటి మనకి స్టార్ హోటల్స్ ఇస్తారు. ఫస్ట్ ఏసీకి ఇంకా స్టార్ హోటల్స్ ఇస్తారండి. సో దీంట్లో ఫుడ్, ట్రాన్స్పోర్టేషన్, అకామిడేషన్ అన్ని అమ్యూనిటీస్తో కలిపి మేము చెప్పిన ఈ రేట్ అండి. 33% సబ్సిడీ పోను ఈ రేట్ వస్తుందండి.
ఇంకోటి ఏంటంటే దీన్ని మనం మామూలుగా రైల్వే బుకింగ్ సెంటర్లో, బుకింగ్ సెంటర్స్ ఉంటాయి కదా రైల్వే స్టేషన్స్లో, ఆ బుకింగ్ సెంటర్లో బుక్ చేయలేమండి. వీళ్ళు ఎవరైతే కస్టమర్స్ యాత్రికులు ఉన్నారో వాళ్ళు వెళ్ళాలి అనుకుంటే www.tourtimes.inలో బుక్ చేయొచ్చు. లేదంటే మా హెల్ప్ లైన్ సెంటర్ 9355021516ని సంప్రదించవచ్చండి. చాలామంది రైల్వే ఎంప్లాయీస్ కూడా దీనికి తెలియదు. మీరు బుకింగ్ సెంటర్కి వెళ్ళి ఇలాంటి ట్రైన్ ఒకటి ఉందా అని అడిగితే కూడా వాళ్ళు ఏం చెప్పలేని పరిస్థితి ఉందండి. ఎందుకంటే ఇది ప్రజల్లోకి ఇంకా వెళ్ళలేదండి. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి ఆపరేట్ అవుతుంది, కానీ ఇంకా ప్రజల్లోకి అంతగా వెళ్ళలేదండి. సో కనుక మీరందరూ కూడా మా విన్నపం ఏంటంటే ఈ వెబ్సైట్ అనేది ప్రచురించండి, అదేవిధంగా మా హెల్ప్ లైన్ సెంటర్. సో మీరు అందరికీ కూడా మన గవర్నమెంట్ ఇచ్చినటువంటి 33% సబ్సిడీ అందించబడుతుందండి. దీంట్లో వచ్చేసి మనకి 4 జ్యోతిర్లింగాలు, 5 శక్తిపీఠాలు, 7 నదులు ఇవన్నీ కూడా కవర్ అవుతాయండి. అన్ని 7 ఏవైతే రివర్స్ ఉన్నాయో ఆ 7 రివర్స్లో మనం పిండ ప్రదానాలు జరిపిస్తామండి. సో దీనికి ప్రత్యేక ఏర్పాట్లు అనేది జరిగింది. అక్కడికి వెళ్ళాక మీకు నామినల్ ఛార్జెస్ అంటే పిండ ప్రదానానికి సంబంధించిన అన్ని థింగ్స్ కూడా మనమే ప్రొవైడ్ చేస్తాము. వాళ్ళు దక్షిణ ఎంతో కొంత నామినల్గా ఇస్తే సరిపోతుందండి. ఇంకా ఇంకోటి ఏంటంటే రిత్వికులు ఎవరైతే పూజారులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ ట్రైన్లోనే వస్తారండి. మనతో పాటుగా ట్రావెల్ చేస్తారు. ఈ 14 డేస్ మనతోనే ఉండి అక్కడ కూడా మన తెలుగు వాళ్ళ పద్ధతిలోనే చేయిస్తామండి.